లంచ్ పూర్తి చేసుకుని తనూజను ఆసుపత్రి దగ్గర దించి పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు అనంత్. ఆఫీసు బయట ఓ కానిస్టేబుల్తో మాట్లాడుతూ కనిపించాడు స్వామి. హలో స్వామి, ఏంటి నన్ను కలవమన్నావట? పక్కకి తిరిగాడు స్వామి. అతడి మొహంలో ఏదో దిగులు బాధ గూడు కట్టుకుని ఉండడం గమనించాడు అనంత్. అవును అనంత్, మీ బాస్తో చెప్పాను. నా ఆఫీసులోకి వెళదాం పద, అక్కడ నీతో మాట్లాడడానికి ఒకరు ఎదురు చూస్తున్నారు. ఏంటి స్వామి ఇదంతా? ఆ ప్రశ్న పట్టించుకోకుండా ముందుకు దారి తీశాడు స్వామి. తన ఆఫీసు తలుపు మీద చిన్నగా తట్టాడు. అదంతా ఎంతో వింతగా కనిపించింది అనంతకు. తన స్వంత ఆఫీసు తలుపును తడతాడెందుకు స్వామి? తలుపు తెరుచుకుంది. బల్ల వెనక యూనిఫాంలో నిటారుగా కూర్చునున్న ఓ మనిషి కనిపించాడు అనంతకు. అనంత్ వచ్చాడు సార్, స్వామి చెబుతుండడం వినిపించింది. తర్వాత అనంత్ని లోనికి వెళ్ళమన్నట్టుగా చెయ్యి ఆడించాడు స్వామి. అనంత్ లోపలికి అడుగు పెడుతుండగా ఆఫీసర్ బల్ల వెనక నుండి స్టిఫ్గా అఫీషియల్గా ఒక నవ్వు విసిరాడు. అతడే ఇన్స్పెక్టర్ జస్వంత్. యాభై ఏళ్లుండొచ్చు అనిపించింది. పొట్టిగా ఉన్నాడు. సగం తెల్లబడిన బిరుసు వెంట్రుకలు, అతికించినట్టున్న బుర్రమీసం. చెయ్యి ముందుకు చాచుతూ నా పేరు జస్వంత్, ఇన్స్పెక్టర్ జస్వంత్ అన్నాడతను. వాళ్ళని ఒంటరిగా వదిలి తలుపు మూసేశాడు స్వామి. అతడితో కరచాలనం చేశాడు అనంత్. ప్లీజ్ బీ సీటెడ్, మిమ్మల్ని మరీ ఎక్కువసేపు విసిగించను అన్నాడు ఇన్స్పెక్టర్ జస్వంత్. సీట్లో కూలబడ్డాడు అనంత్. ఇన్స్పెక్టర్ మాటలు వింటుంటే అతడికే డాక్టర్ అనునయంగా చెప్పే మాటలు గుర్తొచ్చాయి. దేని గురించి సరిదంతా అడిగాడు అనంత్. కుర్చీలో వెనక్కి వాలి పేదాలు తడుపుకుని వేళ్లతో దరువేస్తున్నాడు ఇన్స్పెక్టర్. అతడి మొహంలో కనబడుతోన్న ఒక రకమైన తీక్షణత చూసి వెంటనే అతడంటే అయిష్టత ఏర్పడింది అనంత్కు. మిస్టర్ అనంత్, మీరు మాకు ఎంతగానో ఉపయోగపడే పరిస్థితుల్లో ఉన్నారు. నేను మిమ్మల్ని అడిగేదేంటంటే మీ ట్రైను జర్నీ గురించి ఏదీ వదలకుండా వివరంగా చెప్పమని. మీరు చూసిన అందరి మనుషుల గురించి, జరిగిన ప్రతి సంఘటన, ఆ సమయంలో అది ఎంత స్వల్పమైందనిపించినప్పటికీ చెప్పండి. ఎందుకు? మేము పరిష్కరించడానికి ప్రయత్నిస్తున్న ఒక సమస్య విషయంలో అది మాకెంతో ఉపయోగకరంగా ఉంటుంది. అస్పష్టంగా చెబుతున్నందుకు విచారిస్తున్నాను, కానీ మీరు ఆ వివరాలు చెబితే ఎంతో సహాయం చేసిన వారవుతారు. ట్రైను ప్రమాదంతో దానికి ఏంటి సంబంధం? ప్లీజ్, ట్రైన్ జర్నీలో జరిగిన సంఘటనలన్నీ మాకు చెప్పండి ప్రతీదీ. ఒక్క క్షణకాలం ఆలోచించాడు అనంత్. తర్వాత భుజాలు ఎగరేసి చెప్పడం ప్రారంభించాడు. పది నిమిషాల్లో చెప్పవలసిందంతా పూర్తయింది. చివరికి అడిగాడు, ఇప్పుడైనా చెబుతారా ఇదంతా దేనికో? సాలోచనగా తల పంకించాడు ఇన్స్పెక్టర్ జస్వంత్. ఇది ఎలా చెప్పాలి దీన్ని? ఆ మనిషి వెంకన్నతో మీరు ఘర్షణ పడ్డారు కదా, కొట్టుకోవడం లాంటిది జరిగిందా? ఒక్క క్షణకాలం ఆ పోలీస్ ఆఫీసర్ వంకకు సూటిగా చూసి తర్వాత చెప్పాడు అనంత్ తీక్షణంగా. ఏం జరిగిందో ఖచ్చితంగా అదే చెప్పాను మీకు. కొట్టుకోవడం జరగలేదు. ఇప్పుడు చెప్పండి, ఏంటిదంతా?
అతడి ప్రశ్నను పట్టించుకోలేదు జస్వంత్. ఆ ఇద్దరు మనుషులు అవతలికి వెళ్ళిపోయారని చెప్పారు. ఆ తర్వాత మీకు ఆ రెండో మనిషి కనిపించినా వెంకన్న కనపడలేదు కదూ? నెమ్మదిగా తల అడ్డంగా ఆడించాడు అనంత్. చూడండి, ఇక అస్పష్టంగా ఉండే ప్రశ్నలకు జవాబు చెప్పదలుచుకోలేదు నేను. మీరు చెప్పమన్నది చెప్పేశాను. ఖచ్చితంగా జరిగింది జరిగినట్టు చెప్పాను. అసలు ఏం జరుగుతోంది మీరు నాతో చెప్పకపోతే ఇక నేను వెళతాను. లేచి నిలబడి కిటికీ దగ్గరికి వెళ్ళి బయటికి తొంగి చూశాడు ఇన్స్పెక్టర్ జస్వంత్. కాసేపటి తర్వాత తల తిప్పి అనంత్ వంక చూస్తూ అన్నాడతను. ఏం చెప్పమంటారు మిస్టర్ అనంత్? వెంకన్న మరణం మీద పోస్ట్ మార్టం పరీక్ష జరిగింది. ఫలితాలను బట్టి అతను ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోలేదని, యాక్సిడెంట్ జరగడానికి కాస్త ముందే హత్య చేయబడ్డాడని తెలిసింది. హత్య చేయబడ్డాడా? అతను బరువుగా శ్వాస పీల్చుకుని అతని మాటని అర్థం చేసుకుంటూ చాలాసేపు మౌనంగా ఉండిపోయి చివరకు అన్నాడు. ఈ క్షణం వరకు నేను ఘర్షణ పడిన వెంకన్న, చనిపోయిన వెంకన్న ఒకరైన సంగతి కూడా నాకు తెలీదు. అవును, అతను హత్య చేయబడ్డాడు తాపీగా అన్నాడు ఇన్స్పెక్టర్. హంతకుడు ఎవరైనా కానీ అతను మంచి బలశాలి. చిత్రంగా నవ్వాడు అనంత్. అయితే ఆ మనిషిని నేనే అయ్యుంటాను అనేట్లున్నారు మీరు చూడగా. మీరు బలశాలి అనడంలో సందేహం లేదు. ఒకసారి పరిశీలనగా జస్వంత్ వంక చూసి కోపంగా కఠిన స్వరంతో అన్నాడతను. నిజంగా మీ అనుమానితుల్లో నేను ఒకణ్ణయ్యుంటే సంభాషణకు మొదటే మీరు నా హక్కుల గురించి హెచ్చరించి ఉండాల్సింది. ఆ విషయం మీకు తెలీదా? మీరు అనుమానితులని అనలేదే నేను. దయచేసి నా దగ్గర ట్రిక్స్ ప్లే చేయడానికి ప్రయత్నించకండి. మొదటే ఇదంతా ఏంటో మీరు నాకు చెప్పు ఉండాల్సింది. ఇన్స్పెక్టర్ నిట్టూర్చాడు. మిస్టర్ అనంత్, గడిచిన రెండు గంటలుగా సార్జెంట్ స్వామి నాకు మీ గురించి చెప్పాడు. మీరు అర్థం లేకుండా ఆవేశపడుతున్నారు. మిమ్మల్ని ఇక్కడికి ఈ రోజు పిలిపించడంలో నా ఉద్దేశం మిమ్మల్ని మా విచారణలో ఇక ఉండకుండా చేయడమే. మాకు ఉపయోగపడే విషయం మీకేదైనా తెలుసేమో కనుక్కోవడమే తప్పించి మరొకటి కాదు. మీ కథనం నాకు సంతృప్తినిచ్చింది. నిజంగా మీరే కనుక హంతకులై ఉంటే వెంకన్నతో మీకు ఏర్పడిన ఘర్షణ గురించి అంత స్పష్టంగా చెప్పుండేవారు కారు. మీ ఇద్దరికీ మధ్య జరిగిన ఘర్షణ గురించి నాకు ఇంతకు ముందే తెలుసుననే విషయం మీకు తెలిసే అవకాశం లేదు. ఎలా? నాగయ్య అనేవాణ్ణి విజయవాడలో వెతికి పట్టుకుని వెంకన్నను గుర్తుపట్టేందుకు ఇక్కడికి తీసుకొచ్చాం. వాడితో మాట్లాడాను నేను. విజయవాడలో తను వెంకన్న కలిసి ఎన్నో దొంగతనాలు చేశామని అంగీకరించాడు వాడు. అన్ని విషయాలు మాకు వివరంగా చెప్పాడు. వాడు కూడా వెంకన్నను హత్య చేసుండే అవకాశం లేదు. వెంకన్నను అంత దారుణంగా హతమార్చగల శక్తి అతడికి లేదు. ఎంత దారుణంగా? అతడి మీద అతి తీవ్రంగా దాడి చేయడం జరిగింది. మెడ విరిగిపోయింది. తల దాదాపు ముక్కలైపోయింది. ఒక కాలు రెండు చేతులు విరిగిపోయాయి. పక్కటెముకలు నుజ్జైపోయాయి. నా జీవితంలో నేను ఏనాడు అంత దారుణమైన మరణాన్ని చూడలేదు. ఆ హత్య చేసింది ఎవరైనా కానీ మహా కర్కోటకుడో లేక పిచ్చివాడో అయి ఉండాలి. పోతే మిమ్మల్ని అరెస్టు చేయడం లాంటి ఉద్దేశమేదీ లేదు మాకు. చివరగా ఒక ప్రశ్న అనంత్. నిన్న రాత్రి మీరెక్కడుంది చెప్పగలరా? ముఖ్యంగా ఏడు తొమ్మిదిన్నర మధ్య.
నిన్న రాత్రా? అవును. ఎందుకు? ప్లీజ్ అనంత్, మాకు ఉపయోగకరంగా ఉంటుంది. నా గర్ల్ ఫ్రెండ్ దగ్గరున్నాను. ఆమె పేరు తనూజ. ఆ విషయం నోట్బుక్లో రాసుకున్నాడు జస్వంత్. ఆల్రైట్, మీ సహకారానికి thanks. మీకు అసౌకర్యం కలిగించినందుకు చింతిస్తున్నాను. అనంత్ బయటికి నడిచాడు. బయట స్వామి అతన్ని కలిశాడు. భుజాలు ఎగరేస్తూ అడిగాడు అనంత్. ఆయన క్రితం రాత్రి నేనెక్కడున్నానని అడిగాడు దేనికి? సారీ, నేనేమీ చెప్పలేను. సారీలెందుకు స్వామి? మట్టి రోడ్డు దగ్గర ఏం జరిగిందో ఏమైనా చెప్పగలవా కాస్త? లేదు, అది చెప్పలేను. గాఢంగా ఒక నిట్టూర్పు వదిలాడతను. ట్రైన్లో జరిగిన ఈ హత్య గురించి విలేకరులకి అఫీషియల్ స్టేట్మెంట్ ఎప్పుడిస్తున్నారు? అదైనా చెప్పగలరా? ఇన్స్పెక్టర్ మూడింటికి స్టేట్మెంట్ రిలీజ్ చేసే ఉద్దేశంలో ఉన్నాడని నా నమ్మకం. Thanks. తలుపు దగ్గరకు వెళ్ళి దాన్ని లాగి తెరిచి ఒక్క క్షణం ఆగి అన్నాడు అనంత్. బైది బై, నేను రావడానికి ముందు ఇన్స్పెక్టర్ జస్వంత్తో నా గురించి చాలా మంచిగా చెప్పావనుకుంటాను స్వామి. అతడి వంక అయోమయంగా చూస్తూ, నువ్వు హంతకుడివై ఉండే అవకాశం లేదని చెప్పాను. నువ్వనేది అదే అయి ఉంటుందేమో. తలూపి నవ్వాడు అనంత్. Thanks స్వామి, మన ఫ్రెండ్స్ని మనం గుర్తించుకోవడం చాలా మంచి పద్ధతి. అతడు బయటికి వెళుతుండగా స్వామి ముఖంలో ప్రత్యక్షమైంది ఓ చిన్న చిరునవ్వు. ఆ తర్వాత పావుగంటకే ఆఫీసులో ఉన్నాడు అనంత్. పోలీస్ ఫోర్సులో ఉన్న మీ కాంటాక్ట్ ఏం చెప్పాడు సార్? ఏకలవ్యని అడిగాడు గంభీరంగా. సిగరెట్ను నలిపి యాస్ట్రోలో కుక్కి నోటిపేడ తెరిచాడు ఏకలవ్య. ఫ్యాక్ట్, ఎవరో ఒక మనిషి నిన్న రాత్రి మట్టి రోడ్లో వెళుతూ జానకి అనే స్త్రీకి ఎదురయ్యాడు. ఆమె హిస్టీరిక్గా కనిపిస్తే ఆమెను జనరల్ ఆసుపత్రిలో చేర్చాడట. అప్పటినుంచి ఇంకా ఆమె సెడేటివ్స్ మత్తులోనే ఉంది. చూడగా ఆ ప్రదేశంలో ఆనంద్ అనే అతడితో కలిసి ఆమె ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆ ఆనంద్ అదృశ్యమయ్యాడు. అతడి కారు పక్కన పొదల్లో పోలీసులకు రక్తం కనిపించింది. రెండోది, ఈ మధ్యాహ్నం పోలీసులు స్టేట్మెంట్ ఇవ్వబోతున్నారని చెప్పాడు నా కాంటాక్ట్. ట్రైన్లో చనిపోయిన వారిలో ఒకడి చావుకి కారణం యాక్సిడెంట్ కాదట. అతడు హత్య చేయబడ్డాడట. అతడు ఆ విషయమంతా నాకు తెలుసు. తిరిగి మట్టి రోడ్డు విషయంలోకి రండి. నా దగ్గరున్న విషయాలన్నీ నీకు తెలిసిపోయాయా? అయితే ఇక మిగిలింది ఊహాగానమే. ఈ ట్రైను హత్య కేసు ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్ జస్వంత్. ఆ హత్య ఎవరో సైకో చేసి ఉండొచ్చునని అతను అనుమానిస్తున్నాడట. అలాగే ఈ ఆనంద్ అనే అతను కూడా చనిపోయి ఉండొచ్చునని, అదే సైకో హంతకుడే ఆ హత్య కూడా చేసి ఉండొచ్చునని అనుమానిస్తున్నాడట ఆ ఇన్స్పెక్టర్. తలూపాడతను. ఒకటి ఒకటి కలిసి రెండుగా తయారవుతోంది అతని మస్తిష్కంలో. గత రాత్రి తానెక్కడుంది అతడు అడగడానికి గల అసలు కారణం అదన్నమాట. తనకి అనుకోకుండా గట్టి ఎలిబి ఉంది. ఇక అతడి అనుమానితుల పట్టికలోంచి తన పేరు ఖచ్చితంగా తొలగించబడుతుంది. దానిలో సందేహాలకు తావు లేదు. తన బల్ల దగ్గరికి వెళ్ళి కుర్చీలో కూలబడ్డాడు అనంత్.
డ్రగ్స్ కబ్బోర్డు దగ్గర తనూజ ఉండగా జరిగిందా సంఘటన. క్షణంలో మొదలైంది, క్షణంలో ముగిసింది. అయినా ఆమెకంతా గుర్తుంది. షెల్ఫల్లో వరుసల్లో ఉన్న సీసాలు పెట్టెలకు ఎదురుగా నిలబడింది తనూజ. ఆమె చేతిలోని ట్రేలో నాలుగు ట్యాబ్లెట్లు, బాటిల్స్ ఉన్నాయి. హైడ్రోకార్టిస్టాన్ క్రీమ్ ఉండే పెట్టె కోసం వెతుకుతోంది. హఠాత్తుగా వేడిగా జిగటగా ఉన్న వస్తువేదో ఆమె మోకాలి వెనక భాగాన్ని తాకింది. ఇప్పుడు ఆలోచిస్తుంటే నూనె రాసుకున్న లావుపాటి మనిషి చేయిలనిపిస్తోందది. ఆ స్పర్శ నుండి తప్పుకోవడానికి పక్కకి తిరగబోతుండగా అది పైకి ఎగవాకింది. ఆమె చేతిలోని ట్రే జారి పడిపోయింది. సీసాలు బొళ్ళున పగిలిపోయాయి. వెనక్కి తిరిగి తలుపు తెరుచుకుని నడవాలోకి పరుగు తీసిందామె. నర్సు మనోహరి అటుగా వెళుతోందప్పుడే. ఆమె తనూజ దగ్గరకొచ్చి అయోమయంగా చూస్తూ రెండు భుజాల మీద రెండు చేతులు వేసి, ఏంటిది తను, ఏమైంది అడిగింది అనునయంగా. ఎంతో సిగ్గనిపించింది తనూజకి. ఏమని చెబుతుంది? అసలు ఏముంది చెప్పడానికి? చెప్పినా ఆమె నమ్ముతుందా? కళ్ళు తిరిగినట్లు అనిపించింది. అంతే, నిన్న సరిగ్గా నిద్రలేదు కదూ, ఏం పర్వాలేదు. గొణిగినట్టుగాని బలవంతంగా లేని చిరునవ్వుని పేదాల మీదకి తెచ్చుకుని తిరిగి ముందు గదిలోకి వెళ్ళింది. కింద పడిన ట్రేని మందుల్ని తీసింది. గాజు పెంకుల్ని ఏరి పారేసింది. ఆ గదిలో ఉన్నంతసేపు ఏవో కళ్ళు తననే గమనిస్తున్నట్టు, ఎవరో తెలియని ఓ అగంతకుడు ఓ మూల నిలబడి తన వంకే చూస్తున్నట్టు అనిపించింది ఆమెకు. ఆ మనిషి కళ్ళప్పగించి చూస్తున్నాడు. అదృశ్యంగా ఉండి అవలోకిస్తున్నాడు. ఆ బాక్సు కొన్ని అంగుళాలు కదిలింది. ఎన్నో నీటి బుడగలు విడుదలై నీటి ఉపరితలం మీదకి పయనించాయి. అక్కడ అవి పగిలి పలుచని ఆవిరి మేఘాలను గాల్లోకి పంపాయి. ఆ బాక్సు మళ్లీ వేడిగా తయారైంది. సాయంత్రం ఐదు గంటలైంది. వెంకన్న హత్య ప్రధాన శీర్షికగా మొదటి పేజీని తిరిగి ప్రింట్ చేస్తున్నాడు అనంత్. మీకు ఫోన్ అంటూ అతడికి ట్రాన్స్ఫర్ చేసింది. ఎస్, అనంత్ స్పీకింగ్ అన్నాడు రిసీవర్ ఎత్తి. అనంత్, నేను స్వామిని. నీతో కొంచెం మాట్లాడాలి. ఫోన్లో చెప్పలేను, కానీ చాలా ముఖ్యమైన విషయం. అలాగే, రేపు మధ్యాహ్నం లంచ్ తీసుకుంటూ. లేదు, ఇవాళే కలుసుకుందాం. కాస్త కష్టం స్వామి. పత్రికను ప్రింట్ చేయించాల్సింది రాత్రికే. నేను ప్రెస్లో ఉండాలి. చాలా ముఖ్యమైంది. సూచనగా చెప్పగలవా ఏంటో? ఫోన్లో కుదరదు. వాచి వంక చూసుకున్నాడు అనంత్. నీ మాటలు చాలా మిస్టీరియస్గా ఉన్నాయి స్వామి. చిన్నగా నిట్టూర్చి తర్వాత చెప్పాడు. సరే, నాకు బాగా ఆకలిగా ఉంది. కాస్త ఏదైనా తినాలి. ఏదో ఒక టిఫిన్ తీసుకుని నా ఫ్లైట్కి బయలుదేరతాను. నువ్వు అక్కడికొచ్చేయి. అలాగే. అరగంటలో రాగలవా? అలాగే, ఉంటాను, బాయ్. ఫోన్ పెట్టేసి జమున వంక చూశాడు. మళ్ళీ ఏమైనా కొత్త సమస్యలా అడిగిందామె. భుజాలు ఎగరేశాడు. ఏమో, నాకు తెలీదింకా. అనంత్ తన ఫ్లాట్కి వెళ్ళేసరికి అక్కడ వేచున్నాడు స్వామి. సాదరంగా అతన్ని రిసీవ్ చేసుకుని తలుపులు తెరిచాడు అనంత్. ఇద్దరూ ముందు హాల్లో కూర్చున్నారు. చెప్పు స్వామి, ఏంటా బిగ్ మిస్టరీ?
స్వామి సందేహించడం గమనించి చటుకునన్నాడు అనంత్. మట్టి రోడ్డు ప్రాంతంలో జరిగే విషయాల గురించా? నీకిష్టం లేకపోతే బయట పెట్టకులే. రాత్రి ఒక స్త్రీని దాదాపు హిస్టీరిక్ కండిషన్లో ఒక కారు యజమాని తీసుకునొచ్చి జనరల్ హాస్పిటల్లో చేర్పించాడు. తన స్నేహితుడి మీద ఎవరో దాడి చేశారని పలవరిస్తోందామె. ఆమె మాటల్ని ఆధారం చేసుకుని కొందరు పోలీసులు ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ మనిషి కారుని, పక్కనున్న పొదల్లో రక్తాన్ని కనుక్కున్నారు. ఇక్కడ ఒక అవకాశం, కనీసం జస్వంత్ ఆలోచనలకి అనుగుణంగా ఒక అవకాశం ఉంది. వెంకన్నను చంపిన మనిషే అతడని, అంటే ఆవిడ స్నేహితుడిని చంపుండొచ్చు. మాకు అతడి దేహం దొరకలేదు. ఆమె ఇంకా మగతలోనే ఉంది. ఆమెని కనీసం ప్రశ్నించే అవకాశం కూడా లేకపోయింది. అయితే ఈ విషయాలేవి నువ్వు బయటికి చెప్పడానికి వీల్లేదు. ఇంతకు ముందెప్పుడైనా నేను నిన్ను ఇబ్బందిలో పడేశానా? తల అడ్డంగా ఆడించాడు స్వామి. ఇక నన్ను కలుసుకోవాలి అనుకున్న పర్సనల్ మ్యాటర్ ఏంటి? అస్థిమితంగా కదిలాడా పోలీసు సార్జెంట్. నిజానికి పర్సనల్ మ్యాటర్ ఏమీ లేదు. నా ఉద్దేశం పోలీస్ మ్యాటర్ కాదు అని. నా మనసులో ఉన్న విషయం గురించి నా భార్యతో కూడా చర్చించలేను. ఆమె అర్థం చేసుకోదు. నిన్ను మినహాయిస్తే నా మిత్రులంతా పోలీసులే. మరొక పోలీసుతో కూడా ఈ విషయం చర్చించలేను. ఇక సూటిగా అసలు విషయానికి రా స్వామి. సారీ, దాన్ని చెప్పడం అంత తేలిక కాదు. అసలు సమస్య ఏంటంటే నా మనసులో ఉన్న అభిప్రాయం నాకే అయోమయంగా ఉంది. ఎవరికైనా చెబితే నవ్వుతారేమో అనిపిస్తోంది. ఏంటి? అనంత్ గొంతులో అసహనం పాలు ఎక్కువవుతూ ఉంది. అనంత్, ఇది ఎంతో ప్రశాంతమైన ఊరు. ఇక్కడ శాంతి భద్రతలు ఎప్పుడూ ఎంతో చక్కగా ఉంటాయి. గొడవలు తక్కువ, దొంగతనాలు చాలా అరుదు. కానీ గత రెండు రోజులుగా ఆ ట్రైను ప్రమాదం జరిగిన దగ్గర నుండి. ఏంటి? సంతంతో మొదలు పెడతాను. ఎవరో తెలియని వ్యక్తో లేక వ్యక్తులో అతడిని ఓ ఇనపకడ్డీతో చితకబాదారు. అయితే అతడు నాతో వ్యక్తిగతంగా ఏం చెప్పాడో తెలుసా? భుజాలు ఎగరేశాడు అనంత్. చెప్పు. అతడు పనిచేసే వేర్ హౌస్లో ఆ సమయంలో ఎవరూ లేరని చెప్పాడు. క్రేబార్ గాలిలో దానంతట అదే ఎగిరి అతడి మీదకి విరుచుకుపడిందట. అది అది ఎవరో అదృశ్య శక్తి చేసినట్టుగా అనిపించిందట అతడికి. అనంత్ నవ్వాడు బిగ్గరగా. సంతన్ ఏదో గంజాయి పొగ పీల్చినట్టుగా అనిపిస్తోంది. నవ్వాలనిపిస్తే నవ్వు, కానీ కథ అంతటితో అయిపోలేదు. వెంకన్న చనిపోయిన తీరు అది అనూహ్యంగానే ఉంది. అతడిని అతి దారుణంగా చంపడం జరిగింది. ఇంకా ఆసుపత్రిలో ఉన్న ఆ స్త్రీ స్పృహలోకొచ్చినప్పుడు ఆవిడ కనిపిస్తూ మాయమవుతూ ఉండే మనుషుల గురించి చెప్పిందని నర్సులు అన్నారు. దానికి తోడు యాక్సిడెంట్ అయిన కారు ఆగాడు స్వామి. ఏ కారు? మట్టి రోడ్లో చెట్టుకు గుద్దుకున్న కారు. అవును, నేను దాన్ని చూశాను. ఈ మధ్యాహ్నం ఆ కారు డ్రైవర్తో మాట్లాడాను. తాను గంటకి నలభై కిలోమీటర్ల వేగంతోనే కారు నడుపుతున్నానని ప్రమాణం చేసి చెప్పాడు. ఏదో అదృశ్య శక్తి స్టీరింగ్ని బలవంతంగా తిప్పేసింది అంటున్నాడు. ఆపడానికి ప్రయత్నించి విఫలుడైనట్లు చెబుతున్నాడు.
స్టీరింగ్ ఫాల్టా? కావచ్చు, కానీ అది కొత్త కారు. ఆ ట్రైను యాక్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి వాతావరణంలో ఒక రకమైన భారం, ఒక రకమైన వికారం, ఊళ్ళో చీకటి గమనించలేదా నువ్వు? అడిగాడు నెమ్మదిగా. ఒక్కసారి స్వామి వంక పరిశీలనగా చూసి అయోమయంగా ఫీల్ అయ్యాడు అనంత్. నాకు తెలీదు, గమనించానని చెప్పలేను నేను. నా హడావిడిలో నేను మునిగిపోయి ఉన్నాను. యాక్సిడెంట్ అయ్యాక నాకు సరిగ్గా నిద్రే పట్టడం లేదు, పీడకలలు. నేను చెప్పింది నిజం అనంత్. దేని గురించి చెబుతున్నావు ఇదంతా? నాకే తెలీదు. ఏం సూచిస్తున్నావు నువ్వు పోనీ? గాలిలో చెయ్యాడిస్తూ అడిగాడు అనంత్. ట్రైను యాక్సిడెంట్ ఫలితంగా నగరంలో ఒక రకమైన మాస్ హిస్టీరియా ఏర్పడిందనా? నిర్హేతుక ప్రవర్తన ఏంటి? తల అడ్డంగా ఊపాడు స్వామి. తెలీదు. అయితే ఇంకా నేను నీకు చెప్పని విషయం ఒకటుంది. ఏంటది? డ్యూటీ అయిపోయాక కారులో ఇంటికి బయలుదేరాను. మా ఇల్లు ఇంకా రెండు రోడ్ల అవతల ఉందనగా హఠాత్తుగా కొందరు పిల్లలు రోడ్డు మీదకి పరిగెత్తుకుని వచ్చారు. తిన్నగా నా కారు మీదకి దూసుకొచ్చారు. గట్టిగా బ్రేక్ తొక్కాను, కానీ వీలవలేదు. వాళ్ళ మీదకి ఎక్కేశాయి చక్రాలు. అప్పుడు పడ్డాయి బ్రేకులు. కిందకి దిగి ఆదుర్దాగా ముందుకు పరిగెత్తాను. కాసేపు ఆగాడు స్వామి. అతడిలో సన్నటి వణుకు కనపడింది. తర్వాత తేరుకొని చెప్పాడు. కారు కింద ఏమీ లేదనంత్, పిల్లలు లేరు, వీధి మొత్తం నిర్మానుష్యంగా ఉంది. మౌనంగా కాసేపు సందిగ్ధంలో పడిపోయి సార్జెంట్ ముఖంలోకి పరిశీలనగా చూసి తర్వాత అన్నాడు అనంత్. నేను నీకే విధమైన పరిష్కారము చెప్పలేను స్వామి. అయితే ఏదో జరుగుతోంది, అదేంటో మనకు తెలీదు. ఆ రాత్రి ప్రెస్లో తన పత్రికను మిషన్ బెడ్ మీదకి ఎక్కించడానికి ఎంతో కష్టపడ్డాడు అనంత్. స్వామి చెప్పిన విషయాల గురించి చాలా వరి అయ్యాడు. అయితే కాసేపటి తర్వాత వాటినన్నింటినీ మనసులో ఒక మూలకి తోసేశాడు. అయినా అవి వదల్లేదు అతన్ని. ఎన్నో వాస్తవాలు, ఎన్నో ప్రశ్నలు, అయినా వేటికి జవాబుల్లేవు. తల మీద రెండు గట్టి దెబ్బలు తగిలితే సంతనికి ఏం జరిగిందో మరిచిపోయే మరుపు ఏర్పడి ఉండొచ్చు. బహుశా చెట్టు గుద్దుకున్న కారు స్టీరింగ్లో లోపం ఉండుండొచ్చు. స్వామి అతి అలసటకు గురై పిల్లల్ని చూసిన భ్రమకు లోనై ఉండొచ్చు. కానీ ఒకేసారి ఇన్ని సంఘటనలు జరుగుతాయా? ట్రైను ప్రమాదం, మృతుల వార్తలు పౌరుల్ని సామూహిక మానసిక సంక్షోభానికి గురిచేశాయా? అందరిలో ఒక రకమైన హిస్టీరియాని సృష్టించాయా? సైకాలజీ ప్రొఫెసర్ ఎవరైనా చెప్పేది అదేగా. ఇవన్నీ కేవలం మనుషులు ఊహించుకుంటున్న ఊహలేనా? అయితే వెంకన్న హత్య గురించి కొన్ని రైలులోనూ మట్టి మీద పొదల్లోనూ రక్తపు మడుగుల్ని కానీ ఎవరూ ఊహించలేదు. అవి వాస్తవాలు. అసలు రైలు ప్రమాదానికి కారణం ఏమిటి? ఒక బోగికి నిప్పు అంటుకుంది. డ్రైవర్ రైలును అతి వేగంగా నడిపాడు. దేనికి? బోగికి నిప్పెలా అంటుకుంది? పావుతక్కువ తొమ్మిదింటికి ప్రెస్ పనిచేయడం ప్రారంభించింది. ఒక అరడజను కాపీలను చంకలో పెట్టుకుని బయలుదేరాడు అనంత్. కాపీలు బాగా వచ్చాయనిపించింది అతడికి. వెంకన్న హత్య వార్తాపత్రికకి మంచి అమ్మకాలు తెస్తుంది అనిపించింది. ఆఫీసులో నుంచి తనూజకి ఫోన్ చేశాడు. ఇక్కడ నా పని పూర్తయిపోయింది. కావాలంటే తొమ్మిదింటికొచ్చి నిన్ను కారులో డ్రాప్ చేయగలను. అలాగే అందామె. చేతి వాచి వంక చూసుకుని పది నిమిషాల్లో నీ ముందుంటాను అన్నాడు.
కారులో ఆసుపత్రికి బయలుదేరాడు. దారిలో ఆలోచనలు కొత్త కెరటంలా అతడిని ఉక్కిరిబిక్కిరి చేశాయి. వాటి గురించి తనూజతో చర్చించాలనుకున్నాడు. కానీ ఆసుపత్రి ఎదుట ఒంటరిగా నిలబడున్న ఆమెని చూడగానే అతడికి ఏదో జరుగుంటుంది అనిపించింది. చేతిని ఆమె భుజం మీద వేసి కారు దగ్గరికి నడిపించుకుని వెళుతూ అడిగాడు. ఏం జరిగింది? ఏం లేదు, కొద్దిగా తలనొప్పిగా ఉంది అంతే. అది విననట్టే తిరిగి అడిగాడు. ఏం జరిగింది? కారులో చెబుతాను. తలుపు తెరిచాడు. ఆమె ఎక్కగానే మూసి డ్రైవర్ సీట్లో కూలబడ్డాడు. అప్పుడు అడిగాడు. చెప్పు, ఏంటది? కారు పోని అనంత్, ఆసుపత్రికి దూరంగా పోని. ఒకసారి ఆమె వంక చూసి మళ్ళీ అవతలకి తిరిగాడు. కారు స్టార్ట్ చేసి పోనిచ్చాడు ముందుకు. ఇక చెప్పు, ఏంటా మిస్టరీ? క్లుప్తంగా డ్రగ్స్ కబోర్డ్లో జరిగిన సంఘటన వివరించింది. తర్వాత అందామె, ఇదంతా సిల్లీగా ఉంటుందని నాకు తెలుసు, అందుకే ఎవరికీ చెప్పలేదు నీకు తప్ప. కానీ అప్పటి నుండి ప్రతీ క్షణం ఎవరో నన్ను గమనిస్తున్నారన్న ఫీలింగ్ నన్ను వదలలేదు. ఎంతో అస్థిమితంగా ఉంది. ఇంతకు ముందెప్పుడు నేను దేనికి ఇంతగా భయపడలేదు. ఈ రాత్రికి ఒంటరిగా ఉండలేను అనంత్. నిజంగా ఒంటరిగా ఉండాలంటే భయంగా ఉంది. రవి గుర్తొచ్చాడు సవితకు. ఊరికి ఉత్తర శివార్లో దూరంగా విసిరేసినట్టుగా ఉంటుందా ఇల్లు. రవి నిజానికి ఆమె కన్నా వయసులో రెండేళ్లు చిన్న. అయినా ఆమె ప్రేమిస్తోందతన్ని. గడిచిన రెండు నెలల్లో ఆమె అతడి గురించి విపరీతంగా ఆలోచిస్తోంది. అతడికి బుర్ర తక్కువ, సంభాషణ చతురత లేదు. ఏవో రెండు ముక్కలు మించి ఎప్పుడూ మాట్లాడు. సంభాషణ ఎవరికి కావాలి? అయినా ఇతడంటే ఆమెకి ఎంతో ఇష్టం. రవి పెద్ద పొడగరి కాదు, మధ్య తరహా ఎత్తు, మనిషి నల్లగా ఉంటాడు, కండలు తిరిగిన శరీరం, పదిహేనేళ్లుగా కరాటే ప్రాక్టీసు చేస్తున్న మనిషి. మొదటగా సబితను ఆకర్షించింది అతడి జుత్తు. అది నల్లగా ఒత్తుగా ఉంగరాలు తిరిగి నాజుగ్గా ఉంటుంది. సోఫాలో కూర్చుని తన కోసం ఎదురు చూస్తుండే రవిని తలచుకుని లోపల చిన్నగా నవ్వుకుందామె. ఆమెకు తెలిసిన అందరిలోకి ఎప్పుడూ రిలాక్స్డ్గా ఉండే మనిషి అతనే. ఎప్పుడూ శాంతంగా ఉంటాడు. ఎప్పుడూ నిన్న గురించి కానీ రేపు గురించి కానీ ఆలోచించడు. దేనిని గురించి చింతించడు. ఆమెకి ఆ లక్షణం ఎంతగానో నచ్చింది. ఇరవై నాలుగు గంటలు లావాదేవీలతో తలమునకలై ఇబ్బడి ముబ్బడి ఆలోచనలతో ప్రతిక్షణం ఎంతో టెన్షన్గా గడిపే ఆమెకి ప్రశాంతతగా ఉండగలగడం ఎంత గొప్పవరమో బాగా తెలుసు. ఆమె రవిని చూసి వారం రోజులైంది. అందుకే అతడిని చూడాలని ఎంతో ఆత్రపడుతోంది. కారు మామూలు కన్నా కాస్త వేగంగానే డ్రైవ్ చేస్తోంది. పోర్టికోలో కారాపి వాచి వంక చూసుకుంది. ఒంటిగంట అయింది అర్ధరాత్రి. అంతా కారు చీకటి. ఇంటి ముందున్న లాను దాటుతుండగా ఎడంవైపున్న చెట్ల పొదల్లో నుండి గరగరమని వినిపించిందా శబ్దం. ఒళ్ళు జలదరించినట్లయింది. వెనక్కి తిరిగి చూసింది. ఏమీ కనిపించలేదు. పిల్లయి ఉంటుంది అనుకుంది. పిలిచిందామె. ఆ శబ్దం ఆగిపోయింది.
ఒక్కసారిగా ఆ ప్రదేశమంతా వింత నిశ్శబ్దం ఆవరించినట్టు అనిపించింది. పూర్తి అవాస్తవమైన నిశ్శబ్దం. ఏ చిన్న మోత, కనీసం దూరం నుంచి ఏ వాహనమో వెళుతున్న శబ్దం కానీ ఏదీ వినిపించడం లేదు, ఏదీ లేదు. రాత్రి ఆ సమయంలో ఆ ప్రాంతంలో అటువంటి నిశ్శబ్దం అసాధారణం ఏమీ కాదని తనకు తనే సర్ది చెప్పుకుంది. అర్ధరాత్రి ఒంటి గంట దాటింది. అంతా గాఢ నిద్రలో ఉంటారు. అసలు శబ్దం ఎలా అవుతుందికా? దానికి తోడు గాలి లేదు. అందుకే అంతా నిశ్చలంగా ఉంది. దీనిలో వింతేముంది? అయితే ఎంత హేతుబద్ధంగా ఆలోచించినా అంతా ఏదో నిశ్చలంగా అతి నిశ్శబ్దంగా ఉన్న రాత్రి ఆ శబ్దం ఎక్కడి నుండొస్తోందో అర్థం కాలేదు. ఆమె నడక వేగం అప్రయత్నంగా హెచ్చించింది. మెట్ల మీద దాదాపు పడినంత పనిచేసింది. నిలదొక్కుని తలుపుని చేరుకుని తాళం తీసింది. వెనక ఏదో శబ్దం. తలుపు తెరిచి అనుమానంగా తిరిగి చూసింది. ఎత్తైన వేప చెట్టు పక్కన ఎవరో నల్లగా మనిషిలా కనపడ్డారామెకు. కళ్ళు చించుకుని చూసింది. ఈసారి అక్కడ ఏదీ కనిపించలేదు. రవి, ఏంటి దాగుడు మూతలాడుతున్నావు నాతో? గట్టిగానే అందామె. అయినా అవతల నుండి జవాబు లేదు. నిశ్చలంగా ఉంది. ఆమె వెన్నులోకి హఠాత్తుగా చలి ప్రవేశించింది. ఆ ఆకారం రవి కాదా? పక్కకి తిరిగి ఇంట్లోకి చూసింది. హాలంతా చీకటిగా ఉంది. అటు చివర తలుపు పక్కన వెలుగుతున్న చిన్న దీపం మసక వెలుతురు చిమ్ముతోంది. రవి, లోపలున్నావా? హాల్లోని లైటు వెలిగించింది. చీకటి మాయమవడంతో కాస్తంత ధైర్యం వచ్చింది. లోపలికి వెళ్ళి తలుపు మూసింది మెల్లగా. అంత మెల్లగా దేనికి మూసింది తను తలుపు? శబ్దం అవుతుందేమోనని భయపడిందా? సొంతింటిలో ఎవరో దొంగలా ఏంటి ప్రవర్తన? తనకే ఆశ్చర్యం వేసింది. రవి, రవి గట్టిగా పిలిచింది. జవాబు లేదు. వడివడిగా నడిచి అంతలోనే ఆగింది. అసలు తనకు ఏమైంది? రవి పలకడం లేదంటే అతను నిద్రపోయి ఉంటాడు, లేదా బయటికి వెళ్ళుంటాడు. దానికింత కంగారు దేనికి? తోటలో ఆ నల్లటి ఆకారం ఎవరిది? మనిషేనా కాదా? అయితే ఏంటి? ఆ సంగతి ఉదయం చూసుకోవచ్చు. చివరి తలుపు దగ్గరకు చేరుకుంది. తలుపు తెరిచింది. రవి, ఉన్నావా? పిలిచింది. ఆ గది సాధారణంగా కనబడుతోంది. వెచ్చగా హాయిగా. గోడ గడియారం టిక్ టిక్ మని శబ్దం చేస్తోంది. గది లోపలికి అడుగుపెట్టింది. మూడడుగులు వేసేసరికి కాళ్ళకి బ్రేకులు పడినట్టుగా చటుక్కున ఆగిపోయింది. ఆ దృశ్యం చూస్తూనే అదిరిపడింది. కిటికీలోంచి లోపలికి పడుతోన్న దీపకాంతి, తివాచి మీద గెడ్డ కడుతోన్న చిక్కటి నెత్తురు మడుగు కనిపించింది. గుండెగినంత పనైంది. అప్రయత్నంగా పక్కకి తిరిగి చూసింది. సోఫాలో పడుకునున్న రవి కనిపించాడు. అతడి శరీరం యావత్తూ రక్తసిక్తమై ఉంది. అతడిని ఎవరో రూపం సైతం పోల్చుకోలేనంత దారుణంగా పచ్చడి కింద చితగ్గొట్టారు.
కోపం వచ్చిన పిల్లల చేతిలో నామరూపాలు లేకుండా నాశనమైన ఆటబొమ్మలా ఉన్నాడు రవి. ఒక పక్కకి పడుకునున్నాడతను. ఒక కాలు వెనక్కి విరిచి వీపు మీదకు ఆనేలా మెలితిప్పబడుంది. సోఫా అంచులో తల చిత్రమైన కోణంలో వేలాడుతోంది. అతడి వంక చూసిందామె మళ్ళీ. అప్పుడు అర్థమైందామెకు తను బిగ్గరగా వెక్కి వెక్కి ఏడుస్తున్నానని. ఏదో తన పక్కన కదలడం వినపడిందామెకు. చివాల్న పక్కకి తిరిగింది. అప్పుడు కనిపించిందామెకు గదిలోకొచ్చిన మనిషి. రక్తం ఒక్కసారిగా గెడ్డకట్టినట్టయింది. వణికిపోయింది. కెవ్వున అరవాలని గొంతు తెరిచింది. అయితే ఆమె నోట్లోంచి మాట బయటకు రాలేదు. ఆ మనిషి పేలవమైన రెండు కళ్ళు ఆమె వంకే చూస్తున్నాయి. భయంగా వెనక్కి తిరిగిందామె. అతడు కళ్ళార్పకుండా ఆమెనే చూస్తున్నాడు.